Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా అయిపోయే బ్రెడ్ కుల్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక 2 బ్రెడ్ స్లైస్లను తీసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ల చుట్టూ ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీసెస్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ పొడిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి పొట్టు తీసిన 5 పిస్తా పలుకులను, అలాగే ఒక 5 బాదం పప్పులను, 5 జీడిపప్పు పలుకులను తీసుకోండి. తర్వాత వీటిని ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫైన్ పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ దాకా పాలను తీసుకోండి. నేను దీనికోసం ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వాడుతున్నాను. అలాగే ఈ పాలు మరుగుతుండగా ఒక చిటికెడు కుంకుమ పువ్వును కూడా వేసుకొని మరిగించుకోండి. ఈ పాలు మరిగేటప్పుడు కింద అడుగంటి నల్లగా కాకుండా ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. తర్వాత ఈ పాలను ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోండి. ఇలా ఒకసారి ఒక పొంగు వచ్చిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా చక్కెరను వేసుకోండి. ఈ చక్కెర పాలల్లో బాగా కరిగేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ పాలల్లో ఉండలు కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ని కూడా ఈ పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఈ బ్రెడ్ క్రమ్స్ పాలల్లో ఉండలు కట్టకుండా ఉండేలాగా కలుపుకుంటూ కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ పాలు కొద్దిసేపటికే చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఈ పాలు గిన్నెకు అడగట్టకుండా ఉండడానికి ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాలు ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలను చల్లార్చుకోండి. ఈ పాలు ఇలా చల్లబడిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ పాలను ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పాలను ఒక్కసారి స్మూత్గా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పాలను ఐస్ క్రీమ్ మోల్డ్లో లేని వాళ్ళు ఒక స్టీల్ గ్లాస్లో కానీ లేకపోతే ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒక స్టీల్ డబ్బాలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీరు ఈ పాలను స్టీల్ గ్లాస్లో తీసుకుని ఉంటే అల్యూమినియం పేపర్ని పెట్టి ఒక రబ్బర్ని కానీ వేసి టైట్ చేయవచ్చు. ఇలా స్టీల్ డబ్బాలకైతే దీనికి ఇలా లిడ్ని బిగించేసేసి టైట్ చేయవచ్చు. ఇప్పుడు ఈ డబ్బాను ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. మిగిలిన పాలను ఐస్ క్రీమ్ మోల్డ్లోకి నేను ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ పాలను ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ ఐస్ క్రీమ్ మోల్డ్ల పైన ఉన్న క్యాప్ని కూడా ఇలా బిగించేసేసుకోవాలి. తర్వాత ఈ ఐస్ క్రీమ్ మోల్డ్లని కూడా ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఓవర్ నైట్ ఉంచిన తర్వాత ఈ ఐస్ క్రీమ్ మోల్డ్లని ఇలా చల్లని నీటిలో డిప్ చేసుకోవాలి. తర్వాత ఈ ఐస్ క్రీమ్ చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ ఐస్ క్రీమ్ ఎంత ఈజీగా డిమోల్డ్ అయిపోయిందో. ఇప్పుడు స్టీల్ డబ్బాలో పోసుకున్న ఈ ఐస్ క్రీమ్ని ఎలా డిమోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ స్టీల్ డబ్బాను ఇలా ఒక చల్లని నీటిల్లో డిప్ చేసుకోవాలి. ఐస్ వాటర్లో డిప్ చేశాక ఒక నైఫ్ని గుచ్చి దీనిని సర్కిల్ మూమెంట్లో ఒకసారి తిప్పుకోండి. ఆ తర్వాత ఈ స్టీల్ డబ్బాను ఇలా బోర్లించి డిమోల్డ్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా డిమోల్డ్ అయిపోయిందో. ఓకే ఫ్రెండ్స్, చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఈ బ్రెడ్ కుల్ఫీని మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, పిల్లలకి ఈ వేసవిలో ఐస్ క్రీమ్ కావాలని నన్ను అడిగినప్పుడు బయట నుంచి కాకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.